పూర్వం ఒకప్పుడు వైకుంఠంలో మహావిష్ణువు ఆనందంగా నివసిస్తున్న కాలం. ఒకరోజు లక్ష్మీదేవి మీరు భూలోక భక్తుల వైపు ఎక్కువ శ్రద్ధ చూపుతున్నారు అని అనుకుంది. ఆ చిన్న అపోహ కారణంగా లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి వచ్చి పద్మావతీదేవిగా అవతరించింది. లక్ష్మీదేవి వియోగాన్ని తట్టుకోలేక మహావిష్ణువు కూడా భూలోకానికి వచ్చి శ్రీనివాసుడిగా అవతరించాడు. శ్రీనివాసుడు శేషాచల పర్వతాలలో ఒక వేటగాడి రూపంలో జీవిస్తూ పద్మావతీ దేవి కోసం తీవ్ర తపస్సు చేశాడు. అక్కడి నుంచే తిరుమల శ్రేష్ఠ పుణ్యక్షేత్రం ప్రారంభమైంది. కాలక్రమంలో శ్రీనివాసుడు, పద్మావతీదేవి వివాహానికి సిద్ధమయ్యారు. దేవతల వివాహం అంటే సామాన్యంగా జరగదు, అది మహోత్సవంగా జరగాలి. అందుకే దేవలోక ధనాధిపతి అయిన కుబేరుడిని ఆశ్రయించాడు శ్రీనివాసుడు. కుబేరుడి భక్తితో శ్రీనివాసుడికి అపారమైన ధనం ఇచ్చాడు. అది అప్పు, వడ్డీతో సహా తీర్చాలి. ఈ అప్పు వివరాలు శిలాశాసనాల్లో కూడా చెక్కబడ్డాయి అని భక్తుల విశ్వాసం. ఆ ధనంతో పద్మావతీదేవి శ్రీనివాసుడి దివ్య కళ్యాణం ఘనంగా జరిగింది. ఆ రోజు నుంచే శ్రీనివాసుడు తిరుమలలో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. కానీ అప్పు మాత్రం మిగిలిపోయింది. కుబేరుడి అప్పు అంత సులభంగా తీరేది కాదు. అందుకే శ్రీనివాసుడు భక్తులకు ఒక వరం ఇచ్చాడు. కలియుగాంతం వరకు మీరు భక్తితో ఇచ్చే ప్రతి కానుక నా అప్పు తీర్చడానికి ఉపయోగపడుతుంది. అందుకే తిరుమల హుండీలో వేసే ప్రతి రూపాయి కుబేరుడి అప్పు తీర్చడానికే అని భక్తుల నమ్మకం. శ్రీనివాసుడు ఇలా అన్నాడు, నీవు నన్ను నమ్మితే నీ అప్పులు, నీ కష్టాలు నేనే భరిస్తాను. అందుకే ప్రపంచం నలుమూలల నుండి భక్తులు తిరుమలకు వచ్చి తమ కష్టాలు, అప్పులు, బాధలు వెంకటేశ్వరుడి పాదాల వద్ద ఉంచుతారు. ఇదే కారణంగా ఆయనను కలియుగ ప్రత్యక్ష దైవం అంటారు. భక్తితో ఇచ్చింది ఎప్పుడూ వృధా కాదు. దైవాన్ని నమ్మితే దారి తప్పదు. ఇచ్చే మనసే నిజమైన సంపద. భక్తి లేదు.